August రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి మాస ఫలాలు. పంచమాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి ఆరవ స్థానంలో ఉన్నారు. మీ యొక్క పంచమ స్థానాన్ని గురుగ్రహం చూస్తూ ఉన్నారు. ఇక్కడ వక్రీకరించిన బుధుడు కూడా ఇరవై ఆరవ తారీఖు నుంచి వీక్షిస్తూ ఉంటాడండి. రవి కూడా చూస్తూ ఉంటారు వ్యయాధిపతి. కాబట్టి అంటే మిశ్రమ ఫలితాలు విద్యార్థులకు ఉన్నాయని చెప్పాలి. ఎక్కడైతే మీరు ఫోకస్ చేస్తారో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో అవటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం వస్తుంది, సక్సెస్ కాగలుగుతారు. మరి వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది? దశమాధిపతి ఎవరయ్యారంటే బుధగ్రహం. ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా బుధుడు ట్వెల్త్ హౌస్లో ఉన్నారు. వృత్తిలో సీనియర్స్తో గొడవ పడడం లాంటివి చేయకండి. హార్ష్ వర్డ్స్ యూజ్ చేయకండి. కుజుడు కూడా పదిలోకి వస్తున్నాడు, it's not good symptom. అష్టమాధిపతి దశమంలోకి వస్తున్నాడు. సో కాబట్టి ఏంటంటే కొంత ఏదైనా కూడా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. సెల్ఫ్ రెస్పెక్ట్ అధికంగా మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. దానివల్ల మనమే ఇబ్బంది పడే అవకాశం అయితే కనపడుతూ ఉంది. వ్యాపారం ఏ విధంగా ఉంటుందంటే ఏడవ స్థానాధిపతి గురుగ్రహం అష్టమాధిపతి కలిసి ఉన్నారు. వ్యాపారాధిపతి గురుడు. సడన్ థింగ్, సడన్గా నిర్ణయాలు తీసుకోవడం, ఎమోషన్స్ తీసుకోకండి.